అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఇక్కడ vinjamurలో ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్న శ్రీశక్తి భవన్ ట్రైనింగ్ సెంటర్లో ఉన్నాము. మన గౌరవ బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ గారు ప్రోగ్రాము టైలరింగ్ శిక్షణ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు రీసెంట్గా. ఇది చాలా ప్రతిష్టాత్మకంగా మన గవర్నమెంట్ తీసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన సవితమ్మ గారు ఈ టైలరింగ్ శిక్షణా కేంద్రాలని ఎక్కువగా రూరల్లో కూడా ఎక్కువ తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మనకు దాదాపుగా ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో ఈ ట్రైనింగ్ 3 నెలలు అయ్యేసరికి దాదాపుగా ఒక 1000 మంది దాకా మనకు రెడీ అయ్యే పరిస్థితి ఉంది టైలరింగ్ శిక్షణ తీసుకొని. సో నేను ఇప్పుడు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మన తెలుగుదేశం పార్టీ నాయకులు అవ్వచ్చు, మన ఎంపీడీఓ గారు అవ్వచ్చు, మన జెడ్పీటీసీ గారు, ఎంపీటీసీ గారు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో నుంచి వచ్చే ట్రైనింగ్లో నుంచి వచ్చే ఒక 1000 మంది, అలాగే మేము ఇంతకుముందు కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ నుంచి దాదాపుగా ఒక 500 మందిని ట్రైన్ చేయడం జరిగింది డిఫరెంట్ సెంటర్స్లో. వారితో కలిపి ఒక 1500 మంది కనుక మనం గాన ఉదయగిరి నియోజకవర్గంలో ఒక యూనిట్ కింద గాన, ఒక చిన్న ఫ్యాక్టరీ కింద కానీ పెట్టుకోగలిగితే మనకు బయట నుంచి కూడా ఆర్డర్స్ వచ్చే పరిస్థితి ఉంది. టెక్స్టైల్ ఇండస్ట్రీస్ నుంచి కొన్ని ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది మనకు స్టిచ్చింగ్ కోసం. ఆ విధంగా కూడా మనం ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. టెక్స్టైల్ ఇండస్ట్రీ కోసం కూడా ప్రయత్నం జరుగుతూ ఉంది, కానీ వాటర్ వల్ల కొంత ఇబ్బంది ఉంది ఇక్కడ, దాని గురించి ఆలోచన చేస్తూ ఉన్నాము. అలాగే మనం రాబోయే రోజుల్లో ఉద్యోగాల కోసం రేపొద్దున కొన్ని బయో సిఎన్జి ప్లాంట్లు, ఒక 2 ప్లాంట్లు ఆల్రెడీ మనకు మెటీరియలైజ్ అయి ఉన్నాయి. ఎన్ఆర్ఐ ఇన్వెస్టర్స్ కొంతమంది, ఇక్కడ లోకల్ ఇన్వెస్టర్స్ కొంతమంది, ఇంకో 2 ప్లాంట్లు మనకు రాబోతూ ఉన్నాయి. వీలైనన్ని కంపెనీలు, అలాగే వీలైనన్ని స్మాల్ బిజినెస్లు మనం ఎంటర్టైన్ చేసి ఉద్యోగాలు క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మనం ముందుకు పోతూ ఉన్నాం. మన ప్రతి చర్చ, ప్రతి డిస్కషను ఎవరితో పనిచేసినా కూడా 4 ఉద్యోగాలు ఎలా క్రియేట్ చేయాలి అనే ఉద్దేశంతో ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ మధ్య చూస్తుంటే మీరు vinjamur పట్టణంలో కూడా అక్కడక్కడ స్మాల్ బిజినెస్లు పెరుగుతూ ఉన్నాయి. ఒక బిజినెస్ ఎవరైనా పెట్టారంటే ఖచ్చితంగా ఇద్దరికో ముగ్గురికో ఎంప్లాయ్మెంట్ వస్తూ ఉంది. ఒక రకమైన ట్రాక్షన్ మొదలవుతుంది కాబట్టి మొత్తం ఉదయగిరి, vinjamur ఎక్కువగా కూడా ఫోకస్డ్గా ఉంది. అలాగే మన హెడ్ క్వార్టర్ ఉదయగిరిలో కూడా ఎక్కువ బిజినెస్లు వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా మనం ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఇది మూడో సెంటర్ స్టార్ట్ చేసాము. ఇంకా కూడా మనం ఒక 5 మండలాల్లో స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఈ కుట్టు మిషన్లో. ఆ విధంగా మనం ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.